Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం నేర్చుకునే వాక్యాలను ఇంగ్లీష్లో ఏమంటారో నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. మరియు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get into the topic. First one, వీటితో మనం ఏం చేస్తాం? వీటితో మనం ఏం చేస్తాం? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో What do we do with this? What do we do with this? And next sentence, నేను రేపటి నుండి రావడం లేదు. నేను రేపటి నుండి రావడం లేదు. ఈ సెంటెన్స్ని మన ఇంగ్లీష్లో I'm not coming from tomorrow. I'm not coming from tomorrow. And next sentence, నాకు తెలుసు నువ్వు ఇది చేయలేవని. నాకు తెలుసు నువ్వు ఇది చేయలేవని. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I know you can do this. I know you can do this. And next sentence, నేను ఇతనిని చూసి సంవత్సరం అయ్యింది. నేను ఇతనిని చూసి సంవత్సరం అయ్యింది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో It's been a year since I saw him. It's been a year since I saw him. And next sentence, నువ్వు నాకు ఎందుకు ఫోన్ చేశావు? నువ్వు నాకు ఎందుకు ఫోన్ చేశావు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Why do you call me? Why do you call me? And next sentence, ఎప్పుడు తిరిగి వస్తా వస్తుందో నాకు తెలియదు. ఎప్పుడు తిరిగి వస్తుందో నాకు తెలియదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I don't know when she will come. I don't know when she will come. And next sentence, అతడు తన తప్పులన్నీ ఒప్పుకున్నాడు. అతడు తన తప్పులన్నీ ఒప్పుకున్నాడు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో He admitted all his mistakes. He admitted all his mistakes. And next sentence, నువ్వు ఇది ఎందుకు చేశావు? నువ్వు ఇది ఎందుకు చేశావు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Why did you do this? Why did you do this? And next sentence, ఎందుకు ఇంత త్వరగా వచ్చావు?
ఎందుకు ఇంత త్వరగా వచ్చావు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Why did you come so early? Why did you come so early? And next sentence, నేను ఇది వేసుకోను. నేను ఇది వేసుకోను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I don't wear this. I don't wear this. And next sentence, ఇందులో తప్పేముంది? ఇందులో తప్పేముంది? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో What's wrong in this? What's wrong in this? And next sentence, నేను ఇప్పుడు నీకు సహాయం చేయలేను. నేను ఇప్పుడు నీకు సహాయం చేయలేను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I can't help you now. I can't help you now. And next sentence, ఆమె చెప్పింది నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు. ఆమె చెప్పింది నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో You misunderstand what she said. You misunderstand what she said. And next sentence, car ఎలా నడపాలో నీకు తెలుసా? కార్ ఎలా నడపాలో నీకు తెలుసా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Do you know how to drive a car? Do you know how to drive a car? And next sentence, ఏ సమయానికి ఇది జరిగింది? ఏ సమయానికి ఇది జరిగింది? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో At what time did it happen? At what time did it happen? And next sentence, రేపు నువ్వు వస్తున్నావా? రేపు నువ్వు వస్తున్నావా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Are you coming tomorrow? Are you coming tomorrow? And next sentence, నాకు అక్కడికి వెళ్ళాలని ఉంది. నాకు అక్కడికి వెళ్ళాలని ఉంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I want to go there. I want to go there. And next sentence, నాకు సంతోషంగా ఉండాలని ఉంది. నాకు సంతోషంగా ఉండాలని ఉంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I want to be happy. I want to be happy. And next sentence, నాకు జలుబు ఉంది. నాకు జలుబు ఉంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I have a cold.
I have a cold. And next one, నేను మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను. నేను మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I want to ask you a question. I want to ask you a question. And next one, నీకు గుర్తు చేయడానికి ఫోన్ చేస్తున్నాను. నీకు గుర్తు చేయడానికి ఫోన్ చేస్తున్నాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I am calling to remind you. I am calling to remind you. And next sentence, నేను ఇక్కడికి నా స్నేహితులను కలవడానికి వచ్చాను. నేను ఇక్కడికి నా స్నేహితులను కలవడానికి వచ్చాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I came here to meet my friends. I came here to meet my friends. And next sentence, నాకు వివరించేంత సమయం లేదు. నాకు వివరించేంత సమయం లేదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I don't have time to explain. I don't have time to explain. And next sentence, నేను అక్కడికి వెళ్ళాలి. నేను అక్కడికి వెళ్ళాలి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I should go there. I should go there. And next one, నేను ఏం చెప్తున్నానో నీకు అర్థం కావడం లేదా? నేను ఏం చెప్తున్నానో నీకు అర్థం కావడం లేదా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Don't you understand what I am saying? Don't you understand what I am saying? And next sentence, అతడి ఉద్యోగం పోయింది. అతడి ఉద్యోగం పోయింది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో He lost his job. He lost his job. And next one, నేను ఇంకా మధ్యాహ్న భోజనం చేయలేదు. నేను ఇంకా మధ్యాహ్న భోజనం చేయలేదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I haven't had lunch yet. I haven't had lunch yet. And next sentence, నేను బట్టలు మార్చుకోవాలి. నేను బట్టలు మార్చుకోవాలి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I need to change clothes. I need to change clothes. And next one, నీకు గుర్తుందా? నీకు గుర్తుందా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Do you remember?
Do you remember? And next sentence, నేను కొన్ని కొత్త బట్టలు కొనాలనుకుంటున్నాను. నేను కొన్ని కొత్త బట్టలు కొనాలనుకుంటున్నాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I want to buy some new clothes. I want to buy some new clothes. And next one, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపో. దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపో. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Please go away from here. Please go away from here. And next sentence, నీకేమైనా అర్జెంట్ పని ఉందా? నీకేమైనా అర్జెంట్ పని ఉందా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Do you have any urgent work? Do you have any urgent work? And next sentence, వంట ఎలా చేయాలో నీకు తెలియదా? వంట ఎలా చేయాలో నీకు తెలియదా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Don't you know how to cook food? Don't you know how to cook food? And next sentence, వీలైనంత త్వరగా ఇంటికి రా. వీలైనంత త్వరగా ఇంటికి రా. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Come home as soon as possible. Come home as soon as possible. And next sentence, నేను పిలిచినప్పుడు మాత్రమే లోపలికి రా. నేను పిలిచినప్పుడు మాత్రమే లోపలికి రా. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Come inside only when I call you. Come inside only when I call you. And next sentence, చూడు బయట ఏమి జరుగుతుందో. చూడు బయట ఏం జరుగుతుందో. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Look what's happening outside. Look what's happening outside. Thanks for watching.